జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడు ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను డే వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ అంటూ ఉంటారు, బ్రో డైలీ వీడియోస్ పెట్టండి బ్రో అని అంటూ ఉంటారు. సో రోజు అంటే కొంచెం కష్టం అన్నమాట. పెద్దగా ఏముంటాయి చెప్పండి నాకు, ఆఫీసు, ఇల్లు, పూజలు అవి తప్పించి ఎక్కడికైనా వెళ్తే అవి అంతే, ఇంకంతకు మించి ఇంకేముంటాయి. సో డైలీ అంటే కష్టము, బట్ మీకోసం ట్రై చేస్తాను ఇక మీదటి నుంచి. ఒకవేళ mostly I will try it. So వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీతో నేను ఒక హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవాలి. అది నా బర్త్డేకి సంబంధించింది. సో హ్యాపీ మూమెంట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని కంటిన్యూగా చూడండి. యాక్చువల్లీ నా బర్త్డేస్కి కొన్ని గిఫ్ట్లు వస్తాయి. మా చెల్లి వాళ్ళు, తెలిసిన అక్క వాళ్ళు అలా ఇస్తూ ఉంటారు. అండ్ మా చెల్లి నాకు సిల్వర్ ఇచ్చిందండి. అది నేను వరలక్ష్మి వ్రతం టైంలో తీసుకుని మీకు చూపిస్తాను. అండ్ వేరే అక్క వాళ్ళు అలా ఇస్తూ ఉంటారు, సమ్ యాక్సెసరీస్ అట్లాంటివి ఇస్తూ ఉంటారు. బట్ ఈసారి ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు బాగా ఇష్టము, నాకు తమ్ముడు వరుస అవుతాడు, నాకన్నా బాగా వయసులో చిన్నోడు, ఇంటర్ అయ్యింది జస్ట్. అండ్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఏదైతే నాకు ఇది అవసరం అవుతుంది అని చెప్పేసి నా మంచి కోరి నాకు ఏదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి, నాకు వర్క్ పరంగా బాగా యూజ్ అవ్వాలి అండ్ నాకు బాగా నచ్చాలి అని చెప్పేసి నా కోసం ఆలోచించి, అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత మంచిగా ఆలోచించి నా కోసం అని చెప్పేసి ఒక బ్లెండర్ అనమాట. మంచి కంపెనీ ఇది, బాగా కాస్ట్లీది కూడా. చాలా చిన్న వయసు అబ్బాయి నాకు ఈ బ్లెండర్ నాకు ఇచ్చాడు అనమాట. తమ్ముడు వరుస అవుతాడు. అండ్ ఎవరని చెప్పేసి దయచేసి నన్ను అడగండి, తనకి ఇష్టం లేదు చెప్పడం అని చెప్పేసి నా పేరు చెప్పకండి అని చెప్పాడు అనమాట. సో అందువల్ల నాకు తమ్ముడు వరుస అవుతాడు అనమాట. నాకు వాడు ఇచ్చాడు ఈ బర్త్డేకి, నా బర్త్డేకి ఈ బ్లెండర్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు. నాకు చాలా చాలా హ్యాపీ నాన్న. అండ్ నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఇలాగే నీకు నాకు ఉన్న మధ్య ఉన్న బాండింగ్ బాగుండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. గిఫ్ట్స్ అనేవి అందరూ ఇస్తూ ఉంటారు, బట్ ఈ అబ్బాయి ఎట్లా అంటే తనకిచ్చిన పాకెట్ మనీ ఉంటుంది కదా, సో పాకెట్ మనీని దాచిపెట్టుకొని ఇలా అవసరానికి నా కోసం ఇలా వాడి నాకు ఇంత మంచి ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ నాకైతే ఇచ్చాడు అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. బర్త్డే అని చెప్పేసి ఇంట్లో పేరెంట్స్ని అడగకుండా ఇచ్చిన ఖర్చులకి ఇచ్చిన డబ్బుల్ని దాచిపెట్టుకొని ఇలా కొనడం అనేది నాకు అవసరం అనిపించింది. Thanks నాన్న, నాకు ఇంత మంచి నాకు గిఫ్ట్ ఇచ్చావు. Thank you so much once again. ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం నాడు వ్లాగ్ అండి. బుధవారం నాడు నేను మీ అందరికీ తెలుసు కదా, మొత్తం క్లీనింగ్ అంతా చేసుకుంటాను. యాక్చువల్లీ నేను ఆ రోజు వ్లాగ్ షూట్ చేద్దాం అనుకోలేదు, బట్ ఏంటంటే ఒక్కొక్కసారి నాకు ఎట్లా ఉంటుందంటే నాకు ఎదురయ్యేటువంటి సంఘటనలు కొంచెం క్లిష్టపరంగా ఉంటుంది, అవి చేయలేను అన్నట్టుగా ఉంటాయి. బట్ నేను దాన్ని ఎలాగైనా చేసి చూపించాలని చెప్పేసి కొంచెం మొండిగా చేస్తాను. సో ఆ యొక్క ఇదిని మీ అందరితో పంచుకోవాలి. ఎందుకంటే నా వ్లాగ్స్ అనేవి మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటాయి అంటూ ఉంటారు. చాలా మటుకు కూడా 90% అందరూ కూడా ఇన్స్పిరేషన్గా ఉంటాయి అంటారు. సో మీ అందరికీ కూడా ఇన్స్పిరేషన్ అవుద్దని చెప్పేసి నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను బుధవారం నాడు ఈవినింగ్ ఆఫీస్ నుంచి 4:30కి వచ్చాను. నాకు ఆ రోజు ఓటీ ఇవ్వలేదు. సో 4కి ఆఫీస్ అయిపోయింది. సో 4:35 కల్లా అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి పెద్ద వర్షం. నేను తడుచుకుంటూనే వచ్చానులేండి. మధ్యదారిలో నాకు కొంచెం వర్షం తగ్గింది. మా ఆఫీస్ దగ్గర అయితే మాత్రం వర్షం ఎక్కువ పడింది. సో ఇంటికి వచ్చాక వర్షం, ఇంకా పని ఇంకా రాలేదు, క్లీన్ చేయలేదు. మార్నింగ్ నేను యాక్చువల్లీ బుధవారం నేను మార్నింగ్ ఇప్పుడు కూడా తులసమ్మని క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ నేను రోజు మార్నింగ్ చేయలేదు. ఈవినింగ్ చేసుకుందాంలే, ప్రశాంతంగా వచ్చేసేసి లేట్ అయినా లేదంటే రేపు నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుందాంలే అనుకున్నాను. బట్ మార్నింగ్ నాకు టైం సరిపోలేదు, ఒక అరగంట టైమే ఉంది. ఆ అరగంట టైంలో సరిపోదని చెప్పేసి ఆ అరగంట నేను కిచెన్ క్లీనింగ్కి వాడుకొని ఇంకా నేను ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి మొత్తం వర్షం పడ్డది. తులసమ్మ అసలు బాగాలేదు. ఓకేలే, ఒక్కోసారి భగవంతుడు నా మంచి కోసమే చేస్తాడేమో. ఒకవేళ మార్నింగ్ నేను క్లీన్ చేసి వెళ్ళేలా ఉంటే సాయంత్రం వచ్చేసరికి మొత్తం పాడైపోయేది, నేను మళ్ళీ బాధపడాలి. సో అందుకే ఒక్కోసారి మన మంచికి ఏం జరిగినా మన మంచికి అనుకోవాలని చెప్పేసి అట్లా లైక్ తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తే చీకటి, కరెంట్ లేదు. అసలు ఏంట్రా బాబు ఇలాగా అన్నీనా, ఇటు చూస్తే పని ఎక్కువగా ఉంది, సర్లే ఆ అరగంట పైకి ఇచ్చేస్తారులే అని అనుకున్నాను. కానీ ఆ 4:30, 4:35 ఇంటికి వచ్చినాన్ని రాత్రి 8 గంటల దాకా నాకు కరెంట్ ఇవ్వలేదు తెలుసా. సో అలాగే నేను మొత్తం పని అంతా కూడా చేసుకున్నాను. సో ఇంటికి వచ్చాక ఇంకా కొన్ని ఉంటాయి కదా, నేను వారం కూడా క్లీన్ చేసుకోవాల్సింది. సో నెక్స్ట్ డే లక్ష్మీవారం కాబట్టి సో ఈసారి మన రాగి చెంబుని వాటర్ మార్చుకోవాలి, అది తీసేసాను. అలాగే కిచెన్ మొత్తం క్లీన్ చేసి వెళ్ళాను కాబట్టి కిచెన్లో వర్క్ ఏం లేదు. ఓన్లీ దీపం పెట్టుకుని తులసమ్మని శుభ్రం చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పూజ కానీ సిద్ధం చేసుకోవాలి. సో నేను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా బట్టలు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బట్టలు వేసేస్తాను, సాయంత్రం వచ్చాక బట్టలు ఆరబెడతాను. అది వాన వచ్చినా వరద వచ్చినా ఎంత పెద్ద తుఫాను వచ్చినా సరే నేను పట్టించుకోను, బట్టలు ఆరేసేస్తూ ఉంటాను. సో మార్నింగ్ బట్టలు వాషింగ్ మిషన్ వేసి వెళ్ళిపోయాను. ఇంకా సాయంత్రం వచ్చాక అన్నీ ఆరబెడదామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను అనమాట. సో మొత్తం బెడ్షీట్స్, టవల్స్, కొన్ని క్లాత్స్ ఉంటాయన్నమాట విడిచినవి, అవన్నీ కూడా ఆరేసేసాను. ఇంకా కరెంట్ రాలేదు, కొంచెం వెలుతురు అయితే ఉంది. కిచెన్లో విండోస్ ఓపెన్ చేసి పెట్టాను, కొంచెం వెలుతురు వచ్చిందనమాట. సో ఆ వెలుతురులోనే మొత్తం పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేస్తాను. అసలు ఎలా వచ్చేలో కూడా అర్థం కాలేదు. కొంచెం వెలుతురు ఉంది కాబట్టి ఇంకా టైం 5:15 అవుతుంది. అప్పటికి మొత్తం అన్ని కూడా క్లీన్ చేసేసి ఇంకా కొన్ని బౌల్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను అవన్నీ కూడా. ఇంకా తర్వాత స్నానం చేసుకొని దీపం పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోయాను. స్నానం చేసుకొని ఇంకా దీపం పెట్టుకునేసరికి ఇంకా టైం అయితే కనుక పావుతక్కువ ఆరు అట్లా అయ్యింది. ఇంకా కరెంట్ ఇంకా రాలేదు, బయట కొంచెం వెలుతురుగా ఉంది. ఇంకా కరెంటు కోసం చూసుకుంటే నా పని అయిపోతుంది. ఉన్న వెలుతురున్న కాడికి పని చేసుకుని తర్వాత ఛార్జింగ్ లైట్ పెట్టుకుని మొబైల్లో ఫ్లాష్ లైట్ పెట్టుకుని మిగతా వర్క్ చేసుకుందాం అని అనుకుని ఇంకా నేను అలాగే చేసుకున్నాను. బట్ నా వర్క్ అంతా అయిపోయింది.
7 గంటలకు 7 అయిందనమాట నా వర్క్ అయ్యేసరికి. ఇంకా అప్పటికి కరెంట్ రాలేదు, కొంచెం చీకటి పడిపోయింది. బట్ చూస్తున్నాను, చీకట్లో కూడా నేను కొంచెం బాగానే చేశాను లేదని చెప్పేసి ఇంకా అన్నీ చూసుకుంటున్నాను. బట్ బాగానే వచ్చింది, బొట్లన్నీ కూడా బాగానే పెట్టుకున్నాను. కొంచెం వెలుతురుంటే కనుక అంటే సాయంత్రం పూట తులసమ్మని మనం టచ్ చేయకూడదు కదా. సో మామూలుగా మరి తప్పక క్లీన్ చేస్తాను. నార్మల్గా నేను తులసమ్మని క్లీన్ చేసినప్పుడు ఏంటంటే అవి సీడ్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా కట్ చేసేస్తూ ఉంటాను ఏ వారానికి ఆ వారం. సో ఇంకా చీకటి అయిపోయాక క్లీన్ అవన్నీ కోయకూడదు కాబట్టి ఇంకా అవన్నీ కూడా నేను తుంచలేదనమాట. అట్లనే మనం క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళతో క్లీన్ చేసేసి ఇంకా బొట్లన్నీ పెట్టేసి ఇంకా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. టైం అయితే కనుక 7 అవుతుంది, కరెంట్ అయితే ఇంకా రాలేదు. ఇంకా కరెంట్తో పెట్టుకోకూడదు, ఇంకా అవన్నీ నేను చూసుకోవాలని చెప్పేసి ఇంకా నేను నెక్స్ట్ నా వర్క్ అయితే నేనైతే చేసుకున్నాను. ఇంకా తులసమ్మని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా నేను మార్కెట్కి వెళ్ళిపోయాను. కరెంట్ వచ్చినా రాకపోయినా నాకు అనవసరం అని చెప్పేసి పట్టించుకోకుండా ఇంక నేను మార్కెట్కి వెళ్ళాను. ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవన్నమాట నైవేద్యానికి అని చెప్పేసి కొంచెం వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకుందాము, అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు, యాపిల్స్ ఏమైనా ఉంటే కొంచెం తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా నేను మా ఇంటి దగ్గర ఒక మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాను అనమాట. సో వెళ్ళి కొంచెం ఒక పేడ అరటిపళ్ళు, ఒక 100 రూపాయలు యాపిల్స్, టూ మచ్ 100 రూపాయలకి 3 యాపిల్స్ అంట, 5 అడిగాను ఇవ్వలేదు, 4 కన్నా ఎక్కువ ఇవ్వడంట. సో ఇంకా తప్పక 100కి 4 యాపిల్స్ తెచ్చుకున్నాను. దానిమ్మ అయితే కేజీ 250 అంట, ఒక్క రూపాయి తగ్గదట. సో గట్టిగా అడిగితే 220కి ఇచ్చాడు. సో అదొక కేజీ తెచ్చాను. మ్యాంగోస్ ఒక కేజీ తెచ్చాను, అవి 100 రూపాయలు మ్యాంగోస్. అరటిపళ్ళు పెడేమో 80 రూపాయలు. సో అవన్నీ కూడా నేను ఇంకా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా నేను బయట నుంచి ఏం తెచ్చుకున్నా సరే మొత్తం కడిగి పెట్టుకుంటాను. అవి బాగా డ్రై అయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట అన్నీ కూడా. 7:10కి అట్లా మార్కెట్కి వెళ్ళాను. ఇంటికి వచ్చిన పావు గంటకి, అంటే 7:45కి అట్లా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక ఒక పావు గంటకి కరెంట్ అయితే వచ్చింది. అప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసి ఇవన్నీ ఇలా ప్లేట్లో పెట్టి ఆరబెట్టుకున్నా. అవి ఆరినాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ చూశానండి, యాపిల్స్కి కలర్ పెట్టేసేసి అమ్ముతున్నట్టుగా కొన్ని చూశాను. మీరు కూడా చూసారు ఎవరైనా సరే? చూసుంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు చూశాను, బట్ ఏది నిజమో ఏది అంతవరకు అర్థం కావట్లేదు. బట్ తప్పదు కొనుక్కోవాలి ఇంకని చెప్పేసి ఇంకా అలా లైక్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఆరినాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట ఇవన్నీ కూడా. మార్నింగు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెరుగు తోడుపెట్టాను. నేను అంబల్లో పెరిగేసుకుని తాగుతాను అనమాట. సో సాయంత్రం వచ్చినప్పుడు చూస్తే పెరుగు ఇంకా తోడుకోలేదు 4:30కి. సో 8 గంటలకి కొంచెం తోడుకుంది, గట్టిపడుతుంది. సో మార్నింగ్ అయితే పూర్తిగా తోడుకుపోద్ది. ఇంకా కిచెన్లో పనంతా అయిపోయింది. ఒక ధూప్స్టిక్ వెలిగించి పెట్టేశాను, దోమలు ఏమైనా పురుగులు రాకుండా ఉంటాయని చెప్పేసి. అసలే కరెంటు అదే వర్షాలు పడినప్పుడు కరెంటు పురుగులు వస్తాయి కదా, అవి ఇంకా చిరాకు వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా తర్వాత మార్నింగ్ నాకు లక్ష్మీవారం కదా, దత్తాత్రేయుల వారికి పూజ చేసుకుంటాను. బాబాకి దత్తాత్రేయుల వారికి స్పెషల్గా దీపం పెట్టుకుంటాను. అలాగే నిత్య దీపం, ఈశాన్యంలో రాగి చెంబుతో వాటర్ మార్చుకోవడం అవన్నీ కూడా, తులసి కోటలో విష్ణు లక్ష్మీదేవిని క్లీన్ చేసుకోవడం అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా ఇలాగ అలంకరించి పెట్టేసుకున్నాను. చూసుకున్న వెలుతురు వచ్చిన తర్వాత చీకట్లో కూడా నేను బాగానే క్లీన్ చేశాను అని అనుకున్నాను అనమాట. సో కొంచెం అలా రిలాక్స్ అయ్యాను. సో ఇంకా మార్నింగ్ నేను అంబలతో పాటు ఇలా బాదం అలాగే శనగలు తింటాను కొంచెం, అలాగా అవి నానబెట్టేసుకున్నాను అనమాట. కరెంట్ వచ్చిన తర్వాత వెలుగులో చూసుకుంటున్నాను లైట్ వేసి. కొంచెం చీకటి పడ్డా కూడా బాగానే క్లీన్ చేసుకున్నాను. తులసికోటని, రాధిగౌరమ్మని, గౌరమ్మ సెట్ని కూడా, ద్వారబంధానికి బొట్లు కూడా కొంచెం ఎగురు దిగుడుగా ఏం పెట్టలేదు, బాగానే పెట్టుకున్నాను అని అనుకున్నాను. టైం కూడా మామూలుగా తీసుకోలేదు, ఎక్కువ ఏం తీసుకోలేదు, ఎప్పటిలాగే తీసుకున్నాను టైం కూడా. బట్ మనకు ఆ తృప్తి ఉంటుంది కదా, చీకట్లో ఎలా చేసాం ఎలా చేయలేదు అని భయపడుతూ తర్వాత వెలుతురులో చూసుకుంటే హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో అలా అనమాట. సో ఒకసారి అలా చూసుకుంటున్నాను. సో బాగుంది, ఓకే అని అనుకున్నాను. అప్పటికి నేను ఎవ్రీ వీక్ కూడా బెడ్షీట్స్, టవల్స్, పిల్లో కవర్స్ అన్నీ చేంజ్ చేసేస్తూ ఉంటాను. ప్రతి వెడ్నెస్డే కూడా బుధవారం నాడు వాషింగ్ చేసేస్తాను, మళ్ళీ వెంటనే మార్చేస్తాను అనమాట నైట్ పడుకునేటప్పుడు. సో ఇక్కడ ఫ్రెండ్ కాల్ చేస్తే ఫ్రెండ్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా అవన్నీ ఆ పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. బెడ్షీట్ కవర్ మార్చడము, పిల్లో కవర్స్ కూడా మార్చేసుకోవడము అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో వర్షం పడ్డా కూడా ఇంకా స్వెట్ వస్తుంది, ఎందుకో కానీ అర్థం కావట్లేదు. సో అందుకే ఇంకా ఏసీ ఆన్ చేసుకుని ఇంకా డోర్స్ ఇంకా క్లోజ్ చేసి వర్క్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నా వర్క్స్ అయితే నేను చేసుకుంటున్నా. సో ఫైనల్లీ వర్క్ అయితే మొత్తం అంతా అయిపోయింది, ఇంకా పడుకోవడమే. టైం అయితే కనుక I think 9 ఎంత అయింది, 9:30 అవుతుంది అప్పటికి, 9, 9:30 అవుతుంది. సో ఇక మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్లీ నేను అటుపక్క తలపెట్టి పడుకోవాలి, బట్ అలాగే పడుకుంటా. అలా పడుకున్నా నేను మళ్ళీ మార్నింగ్ లేచేసరికి ఇలా చుట్టూ తిరిగిపోతాను అనమాట. నాకు ఇప్పటికీ అలవాటు, పడుకున్న ప్లేస్లో పడుకున్నట్టు ఉండను, మార్నింగ్ తిరిగేసరికి వేరే ప్లేస్లో ఉంటాను. అది ఇప్పటికీ నాకు అలవాటు పోలేదు. చుట్టూ తిరిగేస్తా, బొంగరంలాగా మంచం అంతా తిరిగేస్తూ ఉంటాను మొత్తం అంతా కూడా. సో అందుకే ఇంక ఎలాగని చెప్పేసి ఒక కొన్ని రోజులుగా అడ్డంగా వేసుకున్నా. అలా వేసినా సరే ఇంకా మార్నింగ్ తిరిగేస్తున్నాను. ఇంకా మన ఇష్టం, మన బెడ్ ఎలా అయినా పర్లేదు అని చెప్పేసి ఇంకా అలా లైక్ తీసుకున్నాను. అలాగే ఇంకో బ్యాడ్ హ్యాబిట్ కూడా ఉంది నాకు. తల కింద పిల్లో ఎంత ఇంపార్టెంటో పక్కన కూడా నాకు ఇంకో పిల్లో అవసరము. సో పక్కన ఇంకో పిల్లో పెట్టుకుంటాను. ఆ పిల్లో కొంచెం పాతది, అంటే నేను ఫస్ట్ జాబ్లో జాయిన్ అయినప్పుడు నేను కొనుక్కున్న ఫస్ట్ బెడ్ పిల్లో అనమాట. సో అందుకే అది కొంచెం జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. అది కింద పడుకున్నప్పుడు వాడుతూ ఉంటాను అనమాట, కింద పడుకున్నప్పుడు వేసుకుంటూ ఉంటాను. అది కొంచెం అలా మాసింది అంతే, అది పక్కన వేసుకుని పడుకుంటాను. మీకు కూడా అలవాటు ఉందా? సో మొత్తం పడుకునేసరికి టైం అయితే కనుక 10 అయ్యింది ఎప్పటిలాగానే. సో అది నా టైం అనమాట. ఇలా ఈ రకంగా ఈవినింగ్ నా డే వ్లాగ్ ఇలా సాగింది. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.